అవనిగడ్డలో జనసేన అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ నామినేషన్ వేశారు. కూటమి అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఆయన కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి అట్టహాసంగా ర్యాలీ నిర్వహించారు. తొలుత కొత్తపేట రోడ్లో షిర్డీ సాయి ఆలయంలో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు చేశాక ర్యాలీలో పాల్గొన్నారు. కూటమి పార్టీల నాయకులతో కలిసి అవనిగడ్డ తహసీల్దార్ ఆఫీసులో నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ వైఎస్ జగన్ పాలనంతా అరాచకాలను విమర్శించారు. పప్పులు బెల్లాలు పంచి ఆస్తులు రాయించుకున్న చందంగా సంక్షేమ పథకాల పేరుతో మభ్యపెట్టి మోసం చేశారని ఆరోపించారు. కేంద్రం నిధులిచ్చినా ఉపయోగించుకోలేకపోయారని, రాష్ట్రం ఎలాంటి అభివృద్ధి లేని అంధకార రాష్ట్రంగా మిగిలిపోయిందని మండలి బుద్ధప్రసాద్ పేర్కొన్నారు.
వెనకెళ్ళిపోయిన పరిస్థితి వచ్చింది. నిజంగా ఒక అవనిగడ్డ నియోజకవర్గానికి కాదు, ఆంధ్రప్రదేశ్కే అది గొప్ప కార్యక్రమం. ఎన్నో ఎన్నో వందల మందికి ఉద్యోగావకాశాలు కలిగేవి. తర్వాత మౌలిక సదుపాయాలు అవనిగడ్డ నియోజకవర్గంలో రహదారులు కానివ్వండి, వంతెనలు కానివ్వండి, వాళ్ళే నిర్మించేవారు. దానికి తగిన ప్రణాళిక అంతా కూడా వాళ్ళు తయారు చేసుకోవటం జరిగింది. అలాంటి గొప్ప ప్రాజెక్టు వల్ల ఈ 5 సంవత్సరాల్లోనూ అది నిలుపుదల చేయబడటం చాలా బాధాకరమైన విషయం. అంచేత కూటమి ప్రభుత్వం రాగానే దాని మీద దృష్టి సారించి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి నిధులు తీసుకొచ్చి ఆ క్షిపణ ప్రయోగ కేంద్రాన్ని మళ్ళా ప్రారంభింపజేసి దాని ద్వారా ఈ ప్రాంత అభివృద్ధికి, ప్రత్యేకించి ఈ ప్రాంత ప్రజలకి ఆ ఉద్యోగ అవకాశం కల్పించడానికి, ఈ ప్రాంతంలో చిన్న చిన్న పరిశ్రమలు రావడానికి దోహదపడతామని చెప్పి సందర్భంగా చేస్తాం. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున, చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఒకటే చెప్పారు, ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు అని చెప్పి. ఆ రెండి వారి ఆశయాన్ని సాధించడానికి అవనిగడ్డ నియోజకవర్గంలో ప్రతి చేనుకు నీరుంది, రైతులు బాగుపడటానికి, అలాగే నిరుద్యోగ యువకులకి చేతికి పని కల్పించి వాళ్ళకి భవిష్యత్తుని అందించడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పి.
పశ్చిమ గోదావరి.